Dhootha Media, power of news.
నమస్తే, welcome to dhootha media. నేను పవన్. దేశ రాజకీయ చరిత్రలో ఎటువంటి మచ్చలేని నాయకులు ఎవరున్నా అంటే అది కేవలం దేశంలోనే ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్. టాప్ టెన్లే కాదు, రీసెంట్గా జరిగిన సర్వేలో దేశంలో రాజకీయ మచ్చలేని, అవినీతి లేని, రాజకీయంలో అవినీతి లేని వ్యక్తులు ఎవరున్నా అంటే అది A P deputy C M Pawan Kalyan, దేశంలోనే నెంబర్ వన్ నాయకుడు. ఇలాంటి లీడర్లు మన తెలుగు రాష్ట్రంలో ఉండడం నిజంగా చాలా గర్వించదగ్గ విషయం. ఇలాంటి గొప్ప గొప్ప నాయకులు ఎక్కడో పుడతారు, కానీ మన మధ్యలో ఉండడం, మన కోసం పాటుపడడం, మన కోసం తిరుగుతుండడం, మన మధ్య వస్తూ జన రాజకీయాల్లోకి జన సమీకరణ చేసి జనాలకు కష్టం వస్తే తనకు కష్టం వచ్చినట్టుగా భావించే ఇలాంటి నాయకులు మన మధ్యలో నిజంగా మనం చేసుకున్న అదృష్టం. రీసెంట్గా జరిగిన ఒక సర్వేలో తేలింది ఏంటంటే దేశ రాజకీయాల్లో అవినీతి లేని నాయకుడు ఎవరైనా ఉన్నారంటే కేవలం టాప్ టెన్లో కాదు, నంబర్ వన్ స్థానంలో పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఉన్నాడు. అసలు దేశ రాజకీయ చరిత్రలోనే ఇలాంటి నాయకులు ఎప్పుడైనా వస్తారా అని అనుకుంటారా? ఒకసారి రాజకీయాల్లోకి వస్తే కోట్ల రూపాయలు సంపాదించుకోవచ్చు, వేల కోట్లు వెనకేసుకోవచ్చు. తాతలు తండ్రులు సంపాదించిన ఆస్తి కంటే మిగతా ఇంకా నాలుగైదు తరాలు కూర్చుని తిన్న తరగని ఆస్తిని రాజకీయాలకు సంపాదించుకోవడానికి రాజకీయాల్లోకి వస్తున్నారు. కానీ వందల కోట్ల సంపాదన ఉన్నా కానీ అవన్నీ పక్కన పడేసి రాజకీయాలకు ప్రజాసేవ చేస్తున్న నిజాయితీ పరుడైన నాయకుడు పవన్ కళ్యాణ్. అలాంటి నాయకుడు మన మధ్య ఉన్నాడు. చాలా గర్వ గర్వంగా చెప్పుకోవాలి మనం. అయితే రాజకీయంగా వస్తే ప్రజాసేవ చేయాలనుకునే చాలా మంది నాయకులు రాజకీయాన్ని అడ్డం పెట్టుకుని ప్రజల యొక్క సంపాదన దోచుకునే పరిస్థితిని ఈరోజు మన కళ్ళారా చూస్తున్నాం. రాజకీయ ముసుగులో, ప్రజాసేవ ముసుగులో ప్రజాధనాన్ని లూటు చేస్తూ ప్రజల కళ్ళ మీ ప్రజల కళ్ళను పొడిచే నాయకులు మన కళ్ళారా చూస్తున్న రోజులు. అలాంటి రాజకీయాల్లోకి వచ్చి సినిమాలో వందల కోట్ల సంపాదన అవన్నీ పణంగా వదిలేసి తాను సంపాదించిన ఆస్తిని కూడా ప్రజలకు దానం చేసే నాయకుడు, గొప్ప గుణవంతుడు, ధైర్యశీలి, త్యాగశీలి. ఇలాంటి చిన్న చిన్న మాటలు వెనక చెప్పుకున్నాడు. ఒకప్పుడు చెప్పేవాళ్ళం మనం పరమేశ్వర అని, అప్పుడు గుర్తుకొచ్చారు. కానీ ఇప్పుడు పవనేశ్వర అని అందరూ నా ప్రతి ఒక్కరి నోటి నుంచి ఇదే మాట రావాలి ఇప్పటి నుంచి. ఎందుకంటే నిజాయితీపరమైన నాయకులు మనం కాపాడుకుంటే మనకు కూడా పాలన పరంగా కావచ్చు, మనకుండే కొన్ని పనులు కావచ్చు, చాకచక్యంగా జరిగిపోతుంటాయి. అయితే సినిమాలో తనకు వందల కోట్ల సంపాదన కూడా ప్రజాధన అంటే ప్రజలకు దానం చేసే నాయకుడు. అసలే పవన్ కళ్యాణ్ ఏంటిది, ఈ స్టోరీ ఏంటిది, పవన్ కళ్యాణ్ ఎలా నాయకుడు అయ్యాడు, ఎక్కడి నుంచి రాజకీయం మొదలైంది, ఇలా చూసుకున్నట్టయితే మనం పవన్ కళ్యాణ్ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి సెప్టెంబర్ రెండున జన్మించాడు. ఈ పవన్ కళ్యాణ్ చిరంజీవి పేరు చెప్పుకుని మొదట సినిమాలో రాణించి సినిమాలో హీరోగా, ప్రొడ్యూసర్గా, డైరెక్టర్గా అనేక సినిమాలు నిర్మించి కొన్ని సినిమాలుగా డైరెక్షన్ చేసి చివరికి ఇప్పటి వరకు ఆ రోజు హీరోల నుంచి ఈ రోజు హీరో వరకు పోటీనిస్తూ ఇండస్ట్రీలో నెంబర్ వన్ హీరోగా ఎదిగాడు, నిలబడ్డాడు. అలాంటి పవన్ కళ్యాణ్ కోట్ల రూపాయల సంపాదన, మరి రాజకీయం ఎందుకు? ఒక చార్టర్ ఫ్లైట్ కొనుక్కుంటే రోజు బిందాస్గా ఏ కంట్రీలో కావాలంటే ఆ కంట్రీలో హ్యాపీగా లైఫ్ లీడ్ చేయవచ్చు. కానీ ఎవరిని వదిలిపెట్టేసి రాజకీయాల్లో రావాలని నిర్ణయించుకున్నాడు. అయితే సినిమాలో ఉంటూనే ఎన్నో ప్రజాసేవలు చేశాడు పవన్ కళ్యాణ్. సేవా కార్యక్రమాలు చేస్తున్నాడు, కానీ ఎక్కడ తన పేరు చెప్పుకోలేదు. నేను చేస్తున్నాను ఎక్కడ తన పేరును చెప్పుకోలేదు.
అయితే పవన్ కళ్యాణ్ మొదటి సినిమా పంతొమ్మిది వందల తొంభై ఆరు ఆ టైంలో అక్కడమ్మ ఇక్కడ అబ్బాయి తోటి చిరంజీవి, మెగాస్టార్ చిరంజీవికి తమ్ముడిగా ఇండస్ట్రీకి పరిచయం అయ్యాడు పవన్ కళ్యాణ్. వరుసగా ఆరు హిట్లు, బ్లాక్ బాస్టర్స్, ఒకటి కాదు రెండు కాదు, ఇండస్ట్రీలో వచ్చిన తొలి రోజుల్లోనే వరుసగా ఆరు హిట్లు కొట్టి ఇండస్ట్రీలో చిరంజీవి తమ్ముడు అని చెప్పుకున్న పవన్ కళ్యాణ్కు అప్పటికి ఒక స్టార్డమ్ పొందుతుంది. ఎందుకంటే యూత్ ఐకాన్గా యువకులు బాగా ఫాలో అయ్యారు పవన్ కళ్యాణ్. అయితే యూత్ అంటే యూత్ ఫాలోయింగ్ యొక్క సంబంధించిన పవన్ కళ్యాణ్కు దక్షిణాదిలోనే నెంబర్ వన్ కంపెనీ అయిన అప్పట్లో రెండు వేల ఒకటిలో పెప్సీ కంపెనీకి బ్రాండ్ అంబాసిడర్గా చేశారు పవన్ కళ్యాణ్. దక్షిణాది రాష్ట్రంలో ఈ ధైర్యం ఎవరు చేయలేదు. ఎందుకంటే ఒక పెప్సీ కంపెనీ ఆ స్థాయి ఏంటో మనకు తెలుసు, ఎంత పెద్ద కంపెనీ. అలాంటి కంపెనీకి రెండు వేల ఒకటిలోనే బ్రాండ్ అంబాసిడర్ చేశారు. తర్వాత ఆ కంపెనీని వదులుకున్నారు. ఎందుకంటే తను ఫాలో అయ్యే వాళ్ళు కూడా అంటే ఆ ప్రోడక్ట్లో ఏమైనా డిఫరెన్స్ ఉంటుంది, కానీ ఆ తర్వాత ఎటువంటి కంపెనీలకు కానీ ఎటువంటి యాడ్స్ కానీ చేయలేదు పవన్ కళ్యాణ్. రెండు వేల ఒకటి తర్వాత బ్రాండ్ అంబాసిడర్ చేసిన తర్వాత పెప్సీ కంపెనీకు ఆ తర్వాత ఎటువంటి యాడ్స్ చేయలేదు. ఎందుకంటే తనను ఫాలో అయ్యే వాళ్ళు ఒకవేళ దీంట్లో ఏమైనా లేనిపోని ఉంటే తన అభిమానులు తను మోసం చేస్తున్నట్టు అభిమానులు కూడా అభిమానులు కూడా ఆలోచించి అభిమానుల కోసం ఆలోచించిన ఏకైక నాయకుడు పవన్ కళ్యాణ్. అయితే అప్పటి నుంచి సినిమాలో కోట్ల రూపాయల సంపాదన, ఇంకెందుకు ఈ రాజకీయం? జన జీవితంలో జన జనంలోకి రావాల్సిన అవసరం ఏంటి? మురికి వాడలో తిరగాల్సిన అవసరం ఏంటి? ప్రజాసేవ చేస్తున్నాడు సినిమాలో ఉండి, మరి రాజకీయ సేవ కూడా చేయాలని జనసేన పార్టీని రెండు వేల పద్నాలుగు మార్చి పద్నాలుగులో మాదాపూర్లోని హెచ్ఐసిసి అండ్ కన్వెన్స్ హాల్లో ప్రారంభించారు. అప్పటికే అంతకుముందే ప్రజారాజ్యం పార్టీ పేరుతో చిరంజీవి గారు పార్టీని ఏర్పాటు చేసి పవన్ కళ్యాణ్ గారు చిరంజీవికి అండదండగా ఉండంటే రాజకీయంగా ప్రజారాజ్యం పార్టీలో రెండు వేల ఎనిమిది నుంచి రెండు వేల పదకొండు వరకు అన్నయ్యకు అందుబాటులో ఉంటూ అన్నయ్యకు కష్టం వస్తే నేనున్నానన్న ధైర్యం చెప్తూ అన్నయ్య కండ అండగా నిలబడ్డాడు పవన్ కళ్యాణ్. కొన్ని అనుకోని కారణాల వల్ల ప్రజారాజ్యం పార్టీని చిరంజీవి గారు congress లో కలిపేశారు, అది వేరే విషయం. ఆ తర్వాత తను రాజకీయ సేవ చేద్దామనుకున్న ఆశలు మాత్రం ఇంకా చావలేదు. అన్నయ్య పార్టీలో ఉండి సేవ చేద్దామనుకుంటే అన్నయ్య ఇలా చేశాడు, కానీ సొంతంగా పార్టీ పట్టాలని జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ రెండు వేల పద్నాలుగు మార్చి పద్నాలుగున మాదాపూర్ హైదరాబాద్లోని ఇంటర్నేషనల్ కన్వెన్షన్ హెచ్ఐసిసి ఏదైతే ఉందో ఆ హాల్లో పార్టీని అధికారికంగా ప్రకటించారు. అయితే పవన్ కళ్యాణ్ ఈ పార్టీని అంటే ప్రవేశపెట్టిన తొలి రోజుల్లో జస్ట్ ఆరు వేల మంది మాత్రమే ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ఆరు వేల మందితో జనసేన పార్టీని ఆవిర్భించారు పవన్ కళ్యాణ్. అయితే రెండు తర్వాత జరిగే రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్లో పోటీ చేయకూడదని నిర్ణయం, ఎందుకంటే పార్టీ ఇప్పుడే బలపడుతుంది, రాజకీయంగా లబ్ధి పొందాలని కానీ లేకపోతే రాజకీయంగా బలోపేతం కావాలని కానీ ఎటువంటి నిర్ణయం లేదు. రెండు వేల పద్నాలుగులో పోటీ చేయకూడదు అనుకుని ఆంధ్రప్రదేశ్లో tdp కి అలాగే bjp కి కూటమిగా ఏర్పడి రెండు వేల పద్నాలుగు ఈ రెండు పార్టీలకు ర్యాలీని కానీ ప్రచారంలో పాల్గొన్నారు. రెండు వేల పద్నాలుగులో అప్పటికే ఆంధ్రప్రదేశ్లో tdp bjp కూటమిగా ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ కూడా వస్తే బాగుంటుంది, పవన్ కళ్యాణ్ కూడా ఈ కూటమి తరఫున ప్రచారంలో పాల్గొంటే ఘన విజయం సాధిస్తారనుకున్నా, కానీ అప్పట్లో ఉన్న bjp ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారికి సంప్రదించి నువ్వు కూడా ప్రచారంలో పాల్గొను అన్నట్టే పాల్గొన్నారు. రెండు వేల పద్నాలుగులో కూటమి ప్రభుత్వం అఖండ మెజారిటీతో గెలిచింది. దీనిలో కీలకమైన పాత్ర పవన్ కళ్యాణ్ గారిది. తను చేపట్టిన పాదయాత్రలు కావచ్చు, అలాగే తను చేసిన ప్రచారాలు కావచ్చు కీలకంగా మారాయి. అప్పటికే ఆ పాదయాత్ర చేసిన తను ఏదైతే ర్యాలీ నిర్వహించారో ఆంధ్రప్రదేశ్లో అప్పుడే ఒక నినాదాన్ని ఎత్తుకున్నాడు పవన్ కళ్యాణ్. congress కో హటావో దేశ్ కో బచావో అనే నినాదాన్ని పవన్ కళ్యాణ్ గట్టిగా నిర్ణయించుకున్నాడు. ఆ దెబ్బతో పవన్ కళ్యాణ్ యొక్క పేరు జాతీయ స్థాయిలో వినపడ్డది. congress కో హటావో దేశ్ కో బచావో నినాదాన్ని పవన్ కళ్యాణ్ ఎప్పుడైతే రెండు వేల పద్నాలుగులో తీసుకున్నారో ఈ నినాదం, అప్పటి నుంచే జాతీయ స్థాయి నాయకులు పవన్ కళ్యాణ్ తోటి పనిచేయడానికి అప్పటి నుంచి ఇంట్రెస్ట్ చూపించారు. అయితే ఇదంతా జరిగిన తర్వాత రెండు వేల పద్నాలుగులో tdp అధికారం చేపట్టింది. అలాగే bjp ప్రభుత్వం కూడా అధికారం ఉందనుకుంది. రెండు వేల పద్నాలుగులో అధికారం చేపట్టేసింది tdp ప్రభుత్వం. కానీ అయినా కానీ తను సపోర్ట్ చేసిన పార్టీ ఏదైతే ఉందో tdp కావచ్చు, bjp కావచ్చు, అప్పటికే tdp ప్రభుత్వం ఫామ్ అయి ఒకటి సంవత్సరాలు రెండున్నర సంవత్సరాలు అవుతున్నా కానీ tdp లోని కొంతమంది నాయకులు చేస్తున్న అరాచకాలను పవన్ కళ్యాణ్ గారు ఎండగట్టారు. వాళ్ళు చేస్తున్న దుర్మార్గపు చర్యలని, దౌర్భాగ్యపు చర్యలని పవన్ కళ్యాణ్ గారు ముక్కుసూటిగా ప్రశ్నించారు. తాను సపోర్ట్ చేసిన పార్టీ అయినా, తన దగ్గరుండి ప్రచారం చేసి గెలిపించిన పార్టీ అయినా ఏ మాత్రం భయపడకుండా, ఏ మాత్రం జంకకుండా tdp ని ప్రజాసాక్షిగా నిలదీశాడు. tdp లో పనిచేసే ప్రతి ఒక్క నాయకుని ప్రజాసాక్షిగా నిలదీశాడు. వాళ్ళు చేసే అక్రమాలు కావచ్చు, వారు చేసే దురాగతాలు కావచ్చు. మరి ఇదంతా గమనించిన కేంద్ర ప్రభుత్వం పవన్ కళ్యాణ్తో సత్సంబంధాలు కొనసాగే అవకాశాలను అప్పట్లో నిర్ణయించుకున్నారు. అయితే ఇక్కడ ఏంటంటే tdp ప్రభుత్వం అధికారంలో ఉండగా పవన్ కళ్యాణ్ జాతీయ స్థాయి దృష్టిని ఆకర్షించారు. ఎలా అంటే శ్రీకాకుళంలో ఉద్దానం సమస్య, కిడ్నీ బాధితుల సమస్య, ఈ సమస్యను పవన్ కళ్యాణ్ జాతీయ స్థాయికి తీసుకెళ్లాడు. ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం జిల్లా అప్పట్లో మూత్రపిండ వ్యాధితో సంక్షోభంలో కూరుకుపోయింది. ఈ విషయాన్ని పవన్ కళ్యాణ్ గారు జాతీయ స్థాయిలో తీసుకెళ్లి ఈ దృష్టితోటి పవన్ కళ్యాణ్ జాతీయ స్థాయి నాయకుల దృష్టిని ఆకర్షించారు. అప్పటికే tdp ప్రభుత్వం అధికారంలో ఉంది, ఉద్దానం సమస్యను పట్టించుకోలేదు. కానీ పవన్ కళ్యాణ్ గారు ఉద్దానం సమస్యను పట్టించుకొని జాతీయ స్థాయి నాయకులు ఇందులో దిగి ఆ జిల్లాకు న్యాయం చేసేలా పవన్ కళ్యాణ్ గారు అప్పటికే ఒక చక్కటి ప్రణాళికను ఏర్పరచుకున్నారు. ఆ తర్వాత tdp నాయకులే బలవంతపు భూసేకరణ, అడవుల్లో అక్రమ మైనింగు, అలాగే tdp నాయకులు చేసే ఏదైతే కార్యక్రమాలు ఉన్నాయో ప్రజలను రెచ్చగొట్టేలా ప్రజలపైన వాళ్ళు ప్రదర్శించే వక్రబుద్ధిని పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా ఖండించారు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో జనసేన పార్టీ మొదటి ఎన్నికల్లో పోటీ చేయాలని నిర్ణయించుకుంది, పోటీ చేసింది. కానీ అన్ని చోట్ల పోటీ చేయాలి, కొన్ని చోట్ల పోటీ చేస్తే గెలిచిన ఏకైక నియోజకవర్గం రాజోలు. రాపాక వరప్రసాదరావు గారు కేవలం ఆరు శాతం ఓట్లతోనే ప్రజా నాయకుడిగా రాజోలు నియోజకవర్గ ఎమ్మెల్యేగా జనసేన పార్టీకి మొట్టమొదటి ఎమ్మెల్యేగా రాపాక వరప్రసాద్ గారు ఉన్నారు. అప్పటికే రెండు చోట్ల పోటీ చేశారు. జనసేన పార్టీ అధినేత ఎవరైతే ఉన్నారో రెండు చోట్ల ఓటమి చవి చూశారు. అయితే పవన్ కళ్యాణ్ గారు ఓటమి వెనకాల చాలా అంతరార్థం ఉంది. కానీ అప్పట్లో అధికారంలో ఉన్న ప్రభుత్వం సరిగా పట్టించుకోలేదు tdp ప్రభుత్వం పవన్ కళ్యాణ్. అందుకనే సొంతంగా ఈ ఎన్నికల్లో ఒక ఒక్కడే డైరెక్ట్గా పోటీ చేయలేదు. అయితే కొన్ని పా కమ్యూనిస్టు పార్టీలతో పోటీ చేశారు. ఆ పార్టీలు ఏంటంటే B S P, Bahujan Samaj party, communist party of India కూటమితో కలిపి పవన్ కళ్యాణ్ రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో పోటీలో బరిలో నిలిచారు. కానీ అయితే పవన్ కళ్యాణ్ పోటీ చేసిన రెండు నియోజకవర్గం గాజువాక ఏదైతుందో, భీమవరం ఏదైతుందో రెండు చోట్ల ఓటమి పాలైపోయారు.
ఆ తర్వాత మీకు తెలిసిందే పవన్ కళ్యాణ్పై వచ్చిన విమర్శలు. అప్పటికే పవన్ కళ్యాణ్ tdp ని ఎండగడుతూ, tdp కి వ్యతిరేకంగా వెళ్తూ కమ్యూనిస్టు సోదరులు బీఎస్పీ సోదరులతో కలిసి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ నిలబడ్డాడు. ఒకటి మాత్రమే రాజోలు నియోజకవర్గం నుంచి జనసేన తరపు నుంచి రాపాక వరప్రసాదరావు గారు ఆరు శాతం ఓట్లతో గెలిచారు. పోటీ చేసిన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు రెండు చోట్ల ఓడిపోయారు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ ఏకంగా నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలతో కానీ విని ఎరగని చరిత్రను తిరగరాసింది ycp ప్రభుత్వం. నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలతో ycp అధికారాన్ని చేజిక్కించుకుంది. ఆ తర్వాత జరిగిన దురాఘాతాలు చూస్తూనే ఉన్నాం. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పైన మాటల యుద్ధం, ప్రత్యక్ష దాడి ప్రకటించారు. ఎందుకంటే ycp నాయకులు చేసిన పని, వాళ్ళు చేసిన హావభావాలు అలా ఉన్నాయన్నమాట. అదొకటే కాదు, ycp నాయకులు చేసిన మాఫియాను తలపించే అరాచక పాలనని పవన్ కళ్యాణ్ గారు మాటలతో ఎండ ఎండగట్టారు. అది అక్రమ ఇసుక కావచ్చు, అక్రమ ఇసుక రవాణా ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా దోచేస్తున్నారు. అలాగే మహిళల భద్రత, ఆంధ్రప్రదేశ్లో మహిళలు ఎక్కడ వెళ్ళినా కానీ కనిపించ కనిపించకుండా మిస్ అవుతున్నారు. మరి ఎటు పోతున్నారు? భూ ఆక్రమించ అంటే అక్రమంగా భూమిని, పేదల భూమిని ఆక్రమించుకోవడం, ఇలాంటి వాటిపైన పవన్ కళ్యాణ్ ముందుండి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంపై మాటల యుద్ధం ప్రకటించారు. వైఎస్ఆర్సీపీ చేసే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కావచ్చు, వైఎస్ఆర్సీపీ నాయకులు కావచ్చు, ఎవరైతే తప్పుడు దారి వెళ్తున్నారో వారిపై పవన్ కళ్యాణ్ అప్పటికే యుద్ధాన్ని ప్రకటించారు. అయితే ఇదంతా చూసిన పవన్ కళ్యాణ్ గారు చలించిపోయారు. కష్టాలు ఉన్న ప్రజల సమస్యలు, గృహ నిర్మాణ కార్మికులకు పని లేదు, ఇసుక అక్రమంగా రవాణా చేస్తున్నారు, ఇష్టారా ఇష్టానుసారంగా ఇసుక రేట్లు పెంచుకుంటూ పోయారు, కార్మికులు రోడ్డును పడ్డారు. మరి ఏం చేయాలి? కార్మికులకు అండగా ఉన్నారు. ఆ తరంలో కార్మికులకు భరోసానిచ్చారు, కార్మికులకు నేనున్నా అంటూ ధైర్యం ఇచ్చారు. అయితే ఇదంతా చూసిన పవన్ కళ్యాణ్ గారు కార్మికుల కోసం, అక్కడ ఎవరైతే కష్టాలు ఉన్నారో కార్మికుల కోసం, గృహ నిర్మాణ కార్మికులు ఎవరైతే ఉన్నారో వారికి మద్దతుగా విశాఖపట్నంలో గృహ నిర్మాణ కార్మికుల కోసం లాంగ్ మార్చ్ నిర్వహించి వైఎస్ఆర్సీపీ పైన కార్మికులు యుద్ధమే ప్రకటించే దిశగా, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని భయపడే దిశగా వెళ్లారు పవన్ కళ్యాణ్. అయితే రెండు వేల ఇరవైలో జనవరి పదహారున bjp తో జనసేన పొత్తు కలిపిందని పవన్ కళ్యాణ్ ప్రెస్ మీట్ వేదికగా ప్రకటించేశారు. అప్పటికే రెండు వేల పద్నాలుగులో tdp bjp కలిసి పోటీ చేశాయి. వారికి పవన్ కళ్యాణ్ కూడా ప్రచారం వెళ్ళి గెలిపించారు రెండు వేల పద్నాలుగులో. రెండు వేల పంతొమ్మిదిలో పదవి దక్కకపోవడంతో జనసేన జనసేనాని పోటీలో దిగారు. కానీ సరైన నిర్ణయం రాలేదు. అయితే రెండు వేల ఇరవైలో ఖచ్చితంగా జనసేన bjp కలిసి వెళ్తాయి. ఎందుకంటే అప్పటికే పవన్ కళ్యాణ్ జాతీయ స్థాయి దృష్టిని ఆకర్షించారు. ఉద్దానం సమస్యతోటి, గృహ నిర్మాణ సమస్యతోటి జాతీయ స్థాయి దృష్టిని ఆకర్షించడంతో పవన్ కళ్యాణ్ జనసేన అలాగే bjp కలిసి వెళ్ళాలని రెండు వేల ఇరవైలోనే నిర్ణయించుకున్నారు. ఆ తర్వాత జనసేనాని పవన్ కళ్యాణ్ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని ఎక్కడ నిద్రపోనీయలేదు. ఉద్దాన శ్రీకాకుళం ఉద్దానం సమస్య కాదు, కర్నూలులో ఫిబ్రవరి పన్నెండున రెండు వేల ఇరవైలో హత్యకు గురైన పదిహేనేళ్ల బాలిక సుగాలి ప్రీతికి న్యాయం చేయాలని ర్యాలీలు నిర్వహించారు. కోతులతో ధర్నా నిర్వహించారు, పాదయాత్ర చేపట్టారు. పది పదిహేనేళ్ల బాలిక సుగాలి ప్రీతిపై జరిగిన అత్యాచారంపై సిబిఐ విచారణ జరిపించాలని ఏపీలో పలు సమస్యలను కేంద్రం దృష్టికి తీసుకెళ్లారు పవన్ కళ్యాణ్. అదే tdp ప్రభుత్వమైనా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమైనా పార్టీ పరంగా చూసుకోలేదు, జనాలు క్షేమంగా ఉండాలి, జన క్షేమమే తన క్షేమంగా భావించిన జనసేనని అప్పటి ఏ ప్రభుత్వం అధికారం ఉన్నా సరే, tdp ప్రభుత్వం అధికారంలో ఉన్నా సరే, అలాగే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నా సరే, ప్రభుత్వాలపైన యుద్ధం ప్రకటించారు తప్ప ప్రజలను ఏ రోజు కష్టానికి వదిలేయలేదు. ప్రజల కష్టాలు తెలిసిన వ్యక్తిగా ప్రజల్లో వారి యొక్క తారతమ్య భేదం లేకుండా, ప్రజల్లో కొంతమంది తారతమ్య భేదాలు ఉన్నాయి, ఆ కులం కావచ్చు, ఈ కులం కావచ్చు, వాళ్ళు ఇదని, కానీ ఏ తారతమ్య భేదం లేకుండా ప్రజాపాలన సాగించాలని అప్పటి నిర్ణయించుకున్న పవన్ కళ్యాణ్. అయితే రెండు వేల ఇరవై రెండులో జరిగిన ప్రజావాణి కార్యక్రమం ఏదైతే ఉందో అప్పటికి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వాళ్ళ నాయకులు చేసిన అరాగతాలు లేవు, దురాగతాలు లేవు, రాజకీయంగా వాళ్ళు లబ్ధి పొందారు తప్ప ప్రజలకు ఏ మాత్రం న్యాయం చేయలేకపోయారు. ఇదంతా గమనించిన పవన్ కళ్యాణ్ రెండు వేల ఇరవై రెండు చివరి చివరి నెలలో ప్రజావాణి కార్యక్రమం నిర్వహించారు. ఆ ప్రజావాణి కార్యక్రమంలో కొన్ని లక్షల మంది తమ గోడును వెలబేసుకున్నారు. వైఎస్ఆర్సీపీ నాయకులు, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో వాళ్ళు చేసిన దురాగతాలు పవన్ కళ్యాణ్ గారికి పత్రం రూపంలో ఇచ్చి పవన్ కళ్యాణ్ గారు వారి బాధలను, కష్టాలను చూసి కన్నీరు మున్నయ్యారు మున్నీరయ్యారు. అలాగే వాళ్ళు చేసిన అవినీతిని పవన్ కళ్యాణ్ గారు ఎప్పటికప్పటికి ప్రశ్నిస్తూనే ఉన్నారు. కానీ పాలకులలో మార్పు రావట్లేదు, కానీ ప్రజా సమస్యల్లో పెరిగిపోతున్నాయి. అందుకే పవన్ కళ్యాణ్ గారు రెండు వేల ఇరవై రెండు చివరిలో ప్రజావాణి కార్యక్రమం నిర్వహించి ప్రజల యొక్క సమస్యల్ని రాత రూపంలో తీసుకొని వారి యొక్క సమస్యల్ని అధికారంలో వచ్చిన తర్వాత పరిష్కరించాలని అప్పుడు నిర్ణయించుకున్న ప్రజావాణి కార్యక్రమం నిర్వహించారు. ప్రజావాణి కార్యక్రమం గ్రాండ్ సక్సెస్ అయింది. అప్పటికే ycp ప్రభుత్వానికి ముచ్చెమటలు పట్టాయి, నాయకులు భయపడిపోతున్నారు. మరి తర్వాత ఏం చేయాలి? పవన్ కళ్యాణ్ గారు ఒకవేళ ప్రజల్లోకి వస్తే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పరిస్థితి ఏంటి? అనుకున్నదే రోజైంది, అనుకున్నదే తడువైంది, అనుకున్న రోజు అనుకున్న రోజు రానే వచ్చింది. రెండు వేల ఇరవై మూడులో పవన్ కళ్యాణ్ వారాహి యాత్ర నిర్వహించారు. దీంతో వైఎస్ఆర్సీపీ నాయకులు గుండెల్లో రైలు పరిగెత్తే సౌండ్. ప్రతిరోజు నిత్యం పవన్ కళ్యాణ్ గారు వారాహి యాత్రతో ప్రజలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గల్లీ గల్లీలు తిరుగుతుంటే అక్కడే ఉండే నాయకులు మాత్రం ఇంట్లోంచి బయటికి రాలేని పరిస్థితి ఆ రోజు వైఎస్ఆర్సీపీ నాయకులు కొని తెచ్చుకున్నారు. వాళ్ళు ప్రజాపాలన పేరుతోటి ప్రజలను అక్రమంగా దోచేసుకుంటాం వైఎస్ఆర్సీపీ నాయకులు వారాహి యాత్ర చేపట్టి ప్రజల్లో ధైర్యాన్ని ఇచ్చారు పవన్ కళ్యాణ్ గారు. ప్రజల్లో సంకల్పం వచ్చేలా, ప్రజలందరూ కలిసికట్టుగా ఉండేలా, ఐకమత్యమే ఉండేలా వారాహి యాత్రతో పవన్ కళ్యాణ్ చేపట్టారు. ఆ తర్వాత రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ పద్నాలుగున రాబోయే ఎన్నికల్లో జనసేన, tdp, bjp కలిసి పోటీ చేయాలని ప్రెస్ మీట్ వేదికగా చెప్పేశారు జనసేన. ఎందుకంటే ఒక రావణాసురుని సంప సంహరించాలంటే ఖచ్చితంగా బలమైన నిర్ణయం కావాలి, బలమైన నాయకులు కావాలి. ఎందుకంటే అప్పటికే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం నూట యాభై ఒకటి ప్లస్ జనసేనలో గెలిచిన రాపాక వరప్రసాదరావు గారు కూడా వైసీపీలో వెళ్ళిపోయారు. దీంతో నూట యాభై రెండుకు సంఖ్యాబలం చేరుకుంది వైఎస్ఆర్సీపీ. మళ్ళీ అలాంటి రావణాసురుని సంహరించాలంటే ఖచ్చితంగా బలమైన నాయకత్వం కావాలి. ఒకరిద్దరితో కాని పనిది. కూటమి ప్రభుత్వం త్రిశూలంలా పోటీ చేశారు. త్రిశూలంలా ఏర్పడి రావణాసురుని సంహరించే దిశగా వెళ్ళారు కూటమి ప్రభుత్వం. అనుకునేదే తడువు రెండు వేల ఇరవై నాలుగులో జనసేన, tdp, bjp త్రి కూటమిగా ఏర్పడి వైఎస్ఆర్సీపీ గుండెల్ని చీల్చింది. నూట యాభై రెండు నుంచి కేవలం పదకొండు సీట్లుగా పరిమితం చేసింది. మరి ఎక్కడ సంచలనం చెప్పుకోవాలంటే దేశ రాజకీయ చరిత్రలోనే జనసేనానికి దక్కిన గౌరవం ఏ రాజకీయ నాయకులు దక్కలేదు. మొదటి ఎన్నికల్లో పోటీ చేయకపోయినా, రెండో ఎన్నికల్లో పరాజయం పాలైపోయి పాలైపోయినా ఒకటి స్థానంలో గెలిచినా, కానీ మూడోసారి జనసేనాని పోటీ చేసిన ఇరవై ఒక్క నియోజకవర్గంలో ఇరవై ఒక్క ఎమ్మెల్యేలుగా ఎమ్మెల్యేలు గెలుపొందారు. అలాగే ఇద్దరు ఎంపీలను గెలిపించుకున్నారు. చూడండిగా, రాజకీయ చాణక్యుడు, రాజకీయ నీతిమంతుడు ఎలా ఉండాలి? రాజకీయాన్ని కొంతమంది డబ్బుతో లోపరుచుకొని చూసుకుంటారు, కానీ రాజకీయం చేయాలంటే ప్రజాసేవ మాత్రమే కాదు, ఒక సమిష్ట పరిపాలన ఉండాలి, ఒక కార్యాచరణ ఉండాలి. ఆ విధంగా జనసేనాని ఎప్పుడో స్థాపించిన పార్టీని ఇంత దూరం తీసుకొచ్చారంటే ఎటువంటి సహకారం లేదు, ఎటువంటి అండదండలు లేవు, కేవలం మనోధైర్యం, మనోబలం, తను నమ్మిన అభిమానులు, తన నమ్మ తనని నమ్మిన జనాల కోసం ఎంత దూరమైనా వెళ్తా, ఎక్కడి దాకా అయినా వెళ్తా, నన్ను నమ్మిన నా ప్రజల కోసం ఎంత దూరమైనా పోరాడానికి సిద్ధం. అప్పట్లో నేను నిర్ణయించుకున్నాడు. రెండు వేల పద్నాలుగులో పవన్ కళ్యాణ్ గారు నిర్ణయించుకున్నాడు. అప్పట్లో ప్రజారాజ్యం పార్టీలో ఉంటూ, అన్నయ్యకు చేదురువాదు ఉంటూ ప్రజారాజ్యం పార్టీలో ప్రజలకు సేవ చేద్దామనుకున్న ఆశ ఉంది. కానీ రెండు రెండు వేల ఎనిమిది నుంచి రెండు వేల పదకొండు వరకు కానీ అనుకోని కారణాల వల్ల ప్రజారాజ్యం పార్టీ congress లో కలిపేయడంతో రాజకీయంగా సేవ చేయాలనే ఆలోచన పవన్ కళ్యాణ్ గారికి అప్పటి నుంచే ఉంది. ఎట్టకేలకు రెండు వేల పద్నాలుగులో జనసేన పార్టీని స్థాపించి అప్పటి నుంచే ప్రజాసేవ, రాజకీయంగా ప్రజాసేవ నిర్ణయం చేయాలని ఆలోచించారు పవన్ కళ్యాణ్. అయితే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు రాజకీయంగా ఎటువంటి మచ్చలేదు. దేశంలోనే నెంబర్ వన్ నాయకుడు రాజకీయాలను లబ్ధి చేసుకుని ఆస్తులను కూడబెట్టుకుంటే పవన్ కళ్యాణ్ గారు తాను సంపాదించిన ఆస్తిని ప్రజలకు దానం చేస్తున్నారు. దేశ రాజకీయ చరిత్రలో ఏ నాయకుడికి సాధ్యం కాని చరిత్ర పవన్ కళ్యాణ్ గారు లిఖించుకున్నారు. ప్రజలతో తన పరిపాలన సభాస్ అనిపించుకున్నారు. దేశ చరిత్రలోనే నెంబర్ వన్ నాయకుడిగా పవన్ కళ్యాణ్ నిలబడ్డారు.
For more updates, please subscribe Dhootha Media.